వైరా MLA క్యాంపు కార్యాలయంలో ఉగాది నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. MLA రామ్దాస్ నాయక్ కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించారు. పంచాంగ శ్రవణాన్ని వేద పండితులు నిర్వహించారు. ప్రజలంతా సుఖశాంతులు, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో వర్ధిల్లాలని MLA ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయనుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఉగాది పండగ క్రోధినామ సంవత్సరం సందర్భంగా వైరా నియోజకవర్గ ప్రజలకి, రైతులకి, కర్షకులకి, కార్మికులకి అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ ప్రజానీకానికి కూడా క్రోధినామ ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం రైతులు పంటలు బాగా పండాలని, రైతు కూలీలకు కూడా చేతినిండా పని ఉండాలని, వ్యాపారస్తులకు కూడా సుఖ సంతోషాలతో సంతోషాలతో వ్యాపారాలు జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇప్పుడు అయ్యగారు చెప్పారు, ఈ సంవత్సరం చాలా బాగుంటుంది క్రోధినామ సంవత్సరం రైతులకి, రైతు కూలీలకి తెలంగాణ వ్యవస్థలో ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పేసి అయ్యగారు జాతకం చెప్పినందుకు చాలా సంతోషం అనిపించింది. ఈ సందర్భంగా ఉగాది సందర్భంగా పత్రికా మిత్రులకు కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు.